మన గణపతి పూజ అనగానే మనకి ఏకవింశతి పత్రం అంటే ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రులతో మనం పూజిస్తాము. ఆ ఇరవై ఒక్క రకాల పత్రులు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఈ విధంగా ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రులతో స్వామిని అర్చించటం వల్ల సకల మనోభీష్టాలు సిద్ధి, ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉంటాయని ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ స్వస్తి.